ఫెయిల్ అయిపోతే జిందగీ మొత్తం పోదు కదా బ్రో. నువ్వు చచ్చిపోయినా చచ్చిపోతా అన్నంత దమ్మున్నావు, ఇంట్లో చెప్పుకునేంత దమ్ము లేదా బ్రో నీకు?
చదివేవాడు బాగా చదివేవాడు బాగుపడ్డారు కానీ
మెల్ల యానిమేషన్ చేసుకున్నా జరిగిపోయినా.
కాదు కాదు, ఇన్ని చేసినా అంటున్నావు అన్న, ఏం సాధించావు? నువ్వు మొట్ట గుడిచిపోయినావు కదా అన్న నువ్వు. మరి నేను చచ్చిపోతే ఇక
చదివిన వాళ్ళు మస్తు మంది బాగుపడ్డారు, చదవని వాళ్ళే నా లెక్క మొట్ట ఊడిసిపోయారు.
Hello guys, welcome back to my channel. Today మనోడు తెలుసు కదా, మహి అని చెప్పేసి మన అగ్గిపేట మంచితోటి మంచి టాకింగ్ పవర్ మంచిగా ఉంటుంది. మనోడు మంచి కామెడీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది అనమాట. మనోడు మంచిగా ఫేమస్ అయ్యిండు, ఇంకా మంచి ముందుకు కావాలనుకుంటున్నాం. సరే, ఈరోజు మనం ప్రాంక్ కాల్ చేయబోతున్నాం. ఎవరితో అంటే మన తమాషా బాయ్ సాగర్ బాయ్ ఉన్నాడు, సాగర్ బాయ్ తోటి చేద్దాం. ఎందుకంటే మనోడు మన మాటలకు మన మహి మాటలకు మామూలుగా కామెడీ కాదు, ఒక రేంజ్లో వస్తే చూసుకోండి గైస్. ప్రాంక్ కాల్ ఏంటంటే ఇదేంది బాయ్ ప్రాంక్ కాల్?
ప్రాంకాలు ఏంటంటే ఇప్పుడు నన్ను చూస్తే ఇక 10th class అనుకుంటారు కదా, అదే 10th class ఫెయిల్
10th class పిల్లలు కూడా ఇప్పుడు చాలా మంది చనిపోతున్నారు కదా. సరే చూద్దాం, ఒక మనోడు ఒక ఆట ఆడుకుంటాడు చూడు, మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది చూడండి guys.
భయపెట్టింది భయ
Let's do watch. Sir bye phone చేస్తున్నాం, చూద్దాం ఏమంటాడు మనోడు, ఏమంటాడు.
అసలు.
ఎత్తంగానే వస్తుంది.
హలో
సాగర్ బాయ్ నమస్తే. సాగర్ బాయ్
నమస్తే భయ్యా.
బాగున్నావా భయ్యా? ఏం చేస్తున్నావు భయ్యా?
ఏం లేదు, కూర్చున్నా, సినిమా చూస్తున్నా.
సినిమా చూస్తున్నావా? ఏం లేదు భయ్యా, చిన్న మా తమ్ముడు చిన్న ప్రాబ్లం అయింది, హెల్ప్ చేస్తావా జరా?
ఎందుకేమైంది?
ఏం లేదు, మా వాడు జర 10th క్లాస్లో ఫెయిల్ అయ్యిండు, ఊక చచ్చిపోతా చచ్చిపోతా అంటుండు, ఊక సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుండు. ఏం చేయాలో అర్థమవుతలేదు మా వానికి. ఇది చెప్పు నువ్వరా జర నువ్వు నీ అందరినీ మోటివేట్ చేస్తావు కదా, జర మా వానికి ఏదైనా చెప్పురాదు, ఇంటలేడు అసలు.
రూమ్ వేసి కట్టేసి మెత్త కొట్టు.
ఏం చేసినా ఇంటలేడు. ఒకసారి మాట్లాడు పట్టు, మావాడు తమ్ముడు ఉన్నాడు పక్కన ఉన్నాడు, మాట్లాడు.
ఏ నేను మాట్లాడానన్నా, నేను చచ్చిపోతా అంటే ఎవరితో మాట్లాడిస్తావు ఏందన్నా?
అరే అట్లా కాదు మయ్య, ఒకసారి మాట్లాడు అన్న, సాగర్ అన్న అని చెప్పేసి మంచిగా మాట్లాడు.
ఆయన ఫస్ట్ చదువుకున్నాడా ఆయన ముఖానికి?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అరే సార్ భాయ్ చదువుకున్నాను ఇంత
సాగర్
నేను చదువుకోలే భయ్యా,
చదువుకోలే, ఏం చెప్తావు అంటుండు భయ్యా.
మరి ఏం చెప్తాడు ఆయన?
చదువుకోలే. మరి ఏం చేద్దాం, చచ్చిపోతే ఏమొస్తుంది చెప్పు.
సరే చనిపోతే
చనిపోతే ఏమొస్తుంది అంటే
గుద్ద
ఏమొస్తావని అంటుండు, మళ్ళీ ఏమంటున్నావు?
ఆహా, గుద్దల దమ్ముంటే బతికి సాధించాలి. గుద్దల దమ్ము లేనోడు పిరికి సుల్లియాలే చచ్చిపోతాడు.
ఏం సాధిస్తారు బ్రో? కాదు, ఫెయిల్ అయిన తర్వాత బతికి సాధిస్తారా?
ఏంది?
ఫెయిల్ అయిన తర్వాత బతికి సాధిస్తారా? ఏం సాధిస్తారు? ఏం సాధించరు, ఉత్తమ మాటలు అవి.
ఫెయిల్ అయిపోతే జిందగీ మొత్తం పోదు కదా బ్రో.
జిందగీ మొత్తం పోదు కానీ ఇంట్లో మొత్తం ప్రెషర్ అవుతుంది, దమ్దమ్ చేస్తున్నారు.
ఏం ప్రెషర్ అవుతుంది? సప్లీ రాయి.
సప్లీకి పైసలు ఎవడు ఇస్తాడు? ఎవడు ఇస్తలేడు ఫస్ట్. అసలు ఎందుకు ఫెయిల్ అయినారా ఫస్ట్ అంటారు.
నీకు ఫెయిల్ అయినా అంటే అవును భయ్, బయట తిరుగుడు షోక్ ఎక్కువైంది, ఫెయిల్ అయినా అని చెప్పు. నువ్వు చచ్చిపోతా అన్నంత దమ్మున్నావు, ఇంట్లో చెప్పుకునేంత దమ్ము లేదా బ్రో నీకు?
చదువు ఎవడు బాగా చదివి ఎవడు బాగుపడ్డారు కానీ నేను చచ్చిపోతే ఇక
చదివిన వాళ్ళు మస్తు మంది బాగుపడ్డారు, చదవని వాళ్ళే నా లెక్క మొట్ట ఊడిసిపోయారు.
మరి నువ్వు ఏ
నేను చదివినా జరిగింత 10th అన్నా పాస్ అయినా, 10th pass అయినా, ఇంటర్ తీసినా, డిగ్రీ ఒకటి చేయలే నేను. మెల్ల యానిమేషన్ చేసుకున్నా, జరిగిపోయినా.
కాదు కాదు, ఇన్ని చేసినా అంటున్నావు అన్న, ఏం సాధించావు? నువ్వు మొట్ట గుడిచిపోయినావు కదా అన్న నువ్వు. మరి ఇంత
నేను చేస్తలేను కదా, నాకు డ్యూటీ చేసుడు ఇష్టం లేదు కదా.
లేదు కాబట్టి అంటున్నా.
ఒక్కొక్కనికి ఒక్కొక్కటి ఉంటుంది.
ఏం
ఇప్పుడు నువ్వు 10th కూడా ఫెయిల్ అయ్యి నువ్వు 10thకే చచ్చిపోతా గిచ్చిపోతా అంటే నేను కన్నోళ్ళు మరి మీ ఇంట్లో కావాలి బ్రో.
ఇంట్లో లేం కావాలంటే ఇంట్లోనే చచ్చిపో.
మరి నీ మీద అంత, అవును మరి నీ మీద అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కదా, మరి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అలా ఇచ్చేసి నువ్వు చచ్చిపో, మరి నిమ్మలంగా ఉంటారు వాళ్ళు కూడా.
నేను చదివింది గవర్నమెంట్ స్కూల్లో.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు?
నేను చదివింది గవర్నమెంట్ స్కూల్లో.
గవర్నమెంట్ స్కూల్లో నీకు బట్టలు తిండి గిండి ఇవన్నీ ఎడికెళ్ళి వచ్చినాయి?
అన్ని సర్కారు వాళ్ళు ఇస్తారు, వాళ్ళేమి ఇచ్చారు.
అన్ని సర్కారు వాళ్ళు ఇస్తారా అంటే నీకు బడ్డీలు గిడ్డలు నీకు మరి ఇంట్లో ఎందుకు ఉన్నావు? మరి ఆడనే ఉండాల్సింది, రోడ్డు మీద ఉండాల్సింది.
అందుకనే ఇక వాళ్ళకి ఇంకా ప్రెషర్ పెట్టొద్దు అనేసి ఇక నా ఇక లైఫ్ ఖతం చేద్దాం అనుకుంటున్నా.
అరే
కథం చేద్దాం అనుకుంటున్నావు. అంత పెద్దోను అయినావు, నీ ఏజ్ ఎంత?
కాదు సార్ భాయ్, కాదు.
నా 15.
15 సంవత్సరాలకి చచ్చిపోతా గిచ్చిపోతా అని మాట్లాడుతున్నావు నువ్వు.
మరి మీ ఏజ్ ఎంత? మీ ఏజ్ ఎంత?
నా దాంట్లో దేడుంటావురా నువ్వు.
డేడా? డేడంటే పావు.